బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ప్రజాహిత యాత్రకు జమ్మికుంటలో అనూహ్య స్పందన లభించింది. ఈ సందర్భంగా ఎంపీ బండి సంజయ్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. దేశవ్యాప్తంగా బీజేపీకి 350కి పైగా ఎంపీ సీట్లు వస్తాయని, తెలంగాణలో 17కు 17 ఎంపీ సీట్లు గెలుచుకుంటామని నమ్మకం ఉందన్నారు. 100 రోజుల్లో 6 గ్యారెంటీలను అమలు చేసి తీర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ పై ఉందని, 90 లక్షల రేషన్ కార్డు కుటుంబాలుంటే 50 లక్షల కుటుంబాలకు కోత పెట్టడం అన్యాయమని విమర్శించారు.
ఉన్నది కనుక 2 డేస్ బ్రేక్ ఇచ్చి మళ్ళా 6th 7th Manakondur నియోజకవర్గం, మళ్ళీ 8th నాడు శివరాత్రి సందర్భంగా ప్రజలకు ఇబ్బంది కావాల్సిన ఉద్దేశంతో 9th 10th కూడా చొప్పదండి నియోజకవర్గం కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజాహిత యాత్ర ద్వారా ప్రజలు కలుసుకునే అవకాశం, ప్రజలకు మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు, గ్రామాలకు ఇచ్చిన నిధులు, నేను పార్లమెంట్ సభ్యునిగా ఈ కరీంనగర్ పార్లమెంట్ చేసిన అభివృద్ధి ఈ విషయంలో స్పష్టం చేసేటువంటి అవకాశం దొరికింది. సో తప్పించుకునే ప్రయత్నం చేద్దాం. వెంటనే 6 గ్యారంటీలను అమలు చేయాలి. చిన్న చిన్న హామీలు నెరవేర్చి మేము నెరవేరుస్తున్నామని చూడురి, మీ డౌట్ నెరవేరుస్తామని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నం చేయదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మేము 6 గ్యారెంటీలను చూసి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని చూసి మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. 100 రోజుల పాట 6 గ్యారెంటీలను అమలు జాగాలేనటువంటి పేదలందరికీ 5 లక్షల రూపాయలు సాయం చేస్తున్నారు. ఇట్లా ఈ 6 గ్యారెంటీలను కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి వాటిని 100 రోజుల లోపల అమలు చేయాల్సిన బాధ్యత ఆ పార్టీ మీద ఉంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.